నమస్తే. ఎన్టీఆర్ జిల్లా Mylavaram అసెంబ్లీ నియోజకవర్గం విజయవాడ నగరాన్ని ఆనుకొని ఉంటుంది. ఈ నియోజకవర్గంలో Mylavaram, ఇబ్రహీంపట్నం, జీ కొండూరు, రెడ్డిగూడెం మండలాలు ఉన్నాయి. విజయవాడ రూరల్ స్థానంలో కొంత భాగం ఉంటుంది. Mylavaram అసెంబ్లీ స్థానానికి 14 సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ 6, టీడీపీ 5 సార్లు విజయం సాధించాయి. సిపిఐ 2 సార్లు గెలిచింది. 2019లో వైసీపీకి విజయం దక్కింది. కులాల వారీగా చూస్తే పూర్తిగా కమ్మ కులస్తులు మాత్రమే ప్రాతినిధ్యం వహించిన స్థానమిది. 1955 నుంచి అన్ని పార్టీల తరపున ఆ కులస్తులే గెలుపొందడం Mylavaram ప్రత్యేకత. కాంగ్రెస్ పార్టీ తరపున చనుమోలు వెంకట్రావు ఏకంగా 5 సార్లు గెలిచారు. ఆయన ఏపీ మంత్రిగా కూడా వ్యవహరించారు. 2 సార్లు నందిగామలో గెలిచి అది ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో Mylavaram కి మారిన దేవినేని ఉమామహేశ్వరరావు ఇక్కడ కూడా 2 సార్లు గెలిచారు. ఆయన కూడా మంత్రి పదవి దక్కించుకున్నారు. ఉయ్యూరులో ఓసారి గెలిచిన వడ్డే శోభనాదీశ్వరరావు ఇక్కడ కూడా ఓసారి గెలిచారు. ఆయనకు మంత్రి పదవి దక్కింది. గడిచిన 6 ఎన్నికలను పరిశీలిస్తే టీడీపీ 4 సార్లు గెలిచి 2 సార్లు ఓడింది. కమ్మ కులస్తుల ప్రాబల్యం ఆ పార్టీకి కలిసి వస్తోంది. 2014లో గౌడను పోటీలో పెట్టి ఓటమి పాలైన వైసీపీ 2019లో కమ్మ నేతను బరిలోకి దింపింది. వసంత కృష్ణ ప్రసాద్ ఆ పార్టీ తరపున గెలిచారు. ఆయన తండ్రి వసంత నాగేశ్వరరావు కూడా మంత్రిగా పనిచేశారు. 2019లో జనసేన మాత్రం కాపులకు అవకాశం ఇచ్చి 3.8% ఓట్లు మాత్రమే సాధించింది. కులాల వారీగా చూస్తే ఈ నియోజకవర్గంలో కమ్మ, ఎస్సీ మాదిగ, ఎస్సీ మాల వరుస క్రమంలో ఉంటారు. కాపు, గౌడ, యాదవ్ ఓటర్లు ఆ తర్వాత కనిపిస్తారు. కానీ రాజకీయంగా కమ్మ కులస్తుల ప్రభావం ఎక్కువ. ఈసారి ఇక్కడ రాజకీయం ఆసక్తికరంగా మారింది. Mylavaram నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్గా మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఉన్నారు. ఇటీవల జరిగిన పరిణామాలతో Mylavaram mla వసంత కృష్ణ ప్రసాద్ టీడీపీలో చేరారు. ఆయన వైసీపీ తరపున పోటీ చేసి 2019లో దేవినేని ఉమాపై విజయం సాధించారు. 2019 నుంచి దేవినేనికి వసంత కృష్ణ ప్రసాద్ మధ్య వైరం ఉప్పు నిప్పులా సాగింది. Mylavaram లో దేవినేని ఉమాను కాదని టీడీపీ నాయకత్వం ఈసారి వసంత కృష్ణ ప్రసాద్ కు టికెట్ ఇచ్చింది. వైసీపీ శరణాల తిరుపతిరావుకు టికెట్ కేటాయించింది. వసంత కృష్ణ ప్రసాద్ పార్టీపై వ్యతిరేక గళాన్ని వినిపిస్తూ వస్తున్న సమయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్గా జెడ్పీటీసీ తిరుపతిరావును అపాయింట్ చేసింది. ఆయనకు జోగి రమేష్ మద్దతుంది. Mylavaram లో జోగికి భారీ అనుచరగణం ఉంది.